ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, లూకా సువార్త 23:32లో ఇద్దరు యేసు క్రీస్తు ప్రభుతో సిలువ వేయుటకు తీసుకొని రాబడ్డారు. వారు నేరము చేసినవారు, మరణ శిక్షకు అర్హులు. కాబట్టి వారిని కపాలమనబడిన స్థలమునకు తీసుకొని వచ్చినప్పుడు ఒకడు కుడివైపున మరి ఒకని ఎడం వైపున నేరస్తులను ఆ ప్రభుతో కూడా సిలువ వేసిరి. అందువల్ల నేరస్తులలో ఒకరినిగా ప్రభువును గుర్తించి లెక్కబెట్టి ఉన్నారు. ప్రతి లేఖనము కూడా నెరవేరుతూ ఉంది నా ప్రియమైన వాళ్ళారా. అక్కడ రాణువారు వారుకు నచ్చినట్టు వారు ఒకటి తక్కువ 40 కొరడా దెబ్బలు ఝులిపిచ్చారు. ఆ కొక్కములకు మాంసము, ఎముకలలోని కార్టిలేజు ఇవన్నీ కూడా బయటికి ముద్దలు ముద్దలుగా వస్తుంది. వీపంతా సాలలుగా దున్నబడింది. రక్తపు ఏరులు అయి ప్రవహించుచూ ఉన్నది పైనుంచి కింది వరకు. ఆ యొక్క శిరముపై ముండ్ల మకుటము, ఆ యొక్క కాళ్లకు చేతులకు దిగగొట్టిన ఆ లావుపాటి షార్ప్ శీలల నుండి చిల్లుతూ ఉన్న, చిమ్ముతూ ఉన్న ఆ యొక్క రక్తపు ధారలు. నా ప్రియమైన వాళ్ళారా, బహు భయంకరమైన శ్రమ మట్టు మధ్యాహ్నం వేళ ప్రభు అనుభవిస్తున్నారు. నీ గురించి నా గురించే కదా, నువ్వు చేసిన పాపాన్ని బట్టే కదా, నేను చేసిన పాపాన్ని బట్టే, ఈ లోకములో మానవుడు చేసిన పాపమును ఆయన మీద వేసుకొని ఆ శిక్షను భరిస్తూ ఉన్నాడు మన ప్రియమైన ప్రభు యేసుక్రీస్తు. అయినా కూడా వారు వారికి నోటికి వచ్చినట్టు మాట్లాడినా, కాగరించి ఉమ్మినా, పిడిగుద్దులతో ముఖంపై గుద్ది నానా హింసలు చేసినప్పటికీ కూడా యేసుక్రీస్తు ప్రభు మారు మాట్లాడలేదు, వారిని శపించలేదు, దూషించలేదు నా ప్రియులరా. కానీ ఏమని తండ్రిని వేడుకుంటూ ఉన్నాడు యేసు? తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరగరు. ఈ రోమా రాణు వారికి డ్యూటీ చేయడం ఒకటే వచ్చు, సిలువ శిక్ష వేయడమే వచ్చు, కానీ